అలంకరించవలసిందిగా శ్రీనివాస్ నగరిని ఆహ్వానిస్తున్నాం.
శ్రీ గురుభ్యో నమః. సభకు నమస్కారం. సో ఈరోజు మనం అందరం కూడా ఆరోగ్యం మనం తెచ్చుకుంటూ సమాజాన్ని అంతటిని కూడా ఆరోగ్యం చేయాలి. అంటే వ్యక్తిగతంగా ఆరోగ్యం ఉండడం ఒకటి, ఇప్పుడు సమాజం అనారోగ్యంగా ఉన్నదనేది విషయం మనం గ్రహించాలి. మన శారీరక ఆరోగ్యం ఒకటి, శరీరం దృఢంగా ఉండడం, మరి మానసిక ఆరోగ్యం, అంతేకాకుండా ఆధ్యాత్మిక ఆరోగ్యం, ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉన్నావా లేదా, ఈ మూడు మనిషికి కావాల్సినటువంటి ఆరోగ్యాలు. దాంతోపాటు ఇలా ఈ మనిషి ఈ మూడు ఆరోగ్యాలతో ఎప్పుడైతే ఉన్నాడో సమాజం ఆరోగ్యవంతంగా మారుతుంది. ప్రతి మనిషి ఎప్పుడైతే ఈ మూడు ఆరోగ్యాలు ఉంటాయో, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉన్నట్లయితే సమాజం ఆరోగ్యంగా మారుతుంది. మనిషి ఆరోగ్యంగా లేకపోతే సమాజం ఆరోగ్యంగా ఉండలేదు. ఇప్పుడు సామాజికంగా వచ్చినటువంటి అనారోగ్యాలు మనకు ఆల్రెడీ చూస్తూనే ఉన్నాం. చెయ్యకూడనటువంటి పనులు చేయడం, మాట్లాడకూడనటువంటి మాటలు మాట్లాడడం, ఇవన్నీ కూడా నానా రకాలైనటువంటి ఇబ్బందులు ఈ సమాజంలో మనం అవినీతి పెరిగిపోవడం, పొల్యూషన్, థాట్ పొల్యూషన్, అలాగే పర్యావరణ కాలుష్యం అంతా పెరిగిపోవడం మనం చూస్తూ ఉన్నాం. మరి ఇదంతా దీనికి అంతటి కారణం ఏంటంటే మనిషిలో లోపించినటువంటి ఆరోగ్యము, మనిషిలో లోపించినటువంటి ధర్మం. సో దీన్ని పునరుద్ధరించడం మన అందరి యొక్క కర్తవ్యం. మనం ఎన్ని చేద్దాం అనుకున్నా ప్రతి వాళ్ళకి తప్పనిసరిగా ఈ యొక్క ధర్మ మార్గం కలగాల్సిందే. ప్రతి ఒక్కరికి వాళ్ళ బాధ్యతను వాళ్ళు తెలుసుకొని ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా బాధ్యత తెలుసుకోవడం అంటే మనం రోజు చేస్తున్నటువంటి పనుల్లో మనం జీవించడం కోసం ఆహారం తీసుకుంటూ ఉన్నాం. మరి ఆహారం అది తినవలసిన ఆహారమా, తినకూడని ఆహారమా, సరైనదా కాదా అనేది దానికి మనకి ఇస్తున్నటువంటి సూచన ఏంటంటే భగవద్గీత నుంచి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పుకున్నారు. ఆయుస్సత్వ బలారోగ్య సుఖప్రీతి వివర్ధన రస్య స్నిగ్ధ స్థిరా హృదయ ఆహార సాత్విక ప్రియ. కాబట్టి ఆహారం ఎటువంటి ఆహారం తీసుకోవాలి? ఆయుష్ను పెంచేది, సత్వగుణాన్ని పెంచేది. ఆయుష్ను పెంచాలి, సత్వగుణాన్ని పెంచాలి. అంటే మంచి గుణాన్ని ఇచ్చే ఆహారం తినమన్నారు. ఆయుష్ సత్వ బలారోగ్య, బలము ఆరోగ్యము ఇచ్చేటువంటి ఆహారం తినాలి. సుఖప్రీతి వివర్ధన, ఇప్పుడేదో కాసేపు ఆనందంగా ఉందంటే సరిపోలే, జీవితాంతం కూడా ఆనందంగా ఉంచేటువంటి ఆహారం ఉండాలి. అంటే ఆరోగ్యాన్ని చెడగొట్టనటువంటి ఆహారం.
సుఖప్రీతి వివర్ధన రస్య స్నిగ్ధ స్థిరారోగ్య ఆహార సాత్విక ప్రియ. రస్య స్నిగ్ధ అంటే మనకి రసవంతమైనటువంటిది, అంటే తాజాగా ఇప్పుడు మనకు చెట్టు నుంచి ఒక పండు పండి కింద పడినప్పుడు ఏమవుతుంది? అది రసవంతంగా ఉంటుంది. దానిలో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ అన్నీ కూడా చాలా పోషక విలువలు ఉన్నటువంటిది అయి ఉంటుంది. ఎందుకంటే చెట్టు నుండి ఫ్రెష్గా పడినటువంటి ఇచ్చినట్టు ప్రకృతి ఇచ్చినటువంటి సహజమైనటువంటి ఆహారం. అటువంటి ఆహారాన్ని మనిషి తయారు చేయగలడా? తయారు చేయలేడు కదా. కానీ ఉన్న ఆహారాన్ని, అంటే ప్రకృతి ఇచ్చినటువంటి ఆహారాన్ని చెడగొట్టగలడు. అటువంటి తయారు చేయలేడు కానీ చెడగొట్టగలడు. ఇప్పుడు జరుగుతున్నది అదే. వంట పేరుతో మొత్తం ఆహారాన్ని అంతటిని కూడా పెంట చేస్తూ ఉంటారు.